Friends, ఈ వీడియోని చూసే ముందు ఈ వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. ఆ, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి, మీకు ఆల్ నోటిఫికేషన్స్ వస్తాయి. తర్వాత కామెంట్ సెక్షన్లో మాత్రం this video is amazing అని టైప్ చేయండి. భారీ బిగ్ బ్రేకింగ్ అప్డేట్ న్యూస్ వచ్చింది. మొత్తానికి ముఖ్యంగా డబ్ల్యూడిసిడబ్ల్యూ నుంచి, మహిళా శిశు సంక్షేమ శాఖ నుంచి వచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే, ఆ ఏపీ సర్కిలా ఇది తెలంగాణ సర్కిల్ అని మీరు టెన్షన్ పడచ్చు. మొత్తానికి ప్రాథమిక పాఠశాలల్లో ప్రాథమిక పాఠశాలలో అంగన్వాడీ కేంద్రాలను విలీనం చేస్తూ ప్రభుత్వం జీవో జారీ చేసింది. మరి ఇది కుదరదు, ఇది సమ సరైనటువంటి నిర్ణయం కాదని చెప్పేసి రాష్ట్ర వ్యాప్తంగా ఆ నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఉద్యోగులు కూడా ఇది మంచి పద్ధతి కాదంటారు. మరి దీనికి సంబంధించి particular details short and clear cut గా మనం తెలుసుకుందాం, ఓకేనా? So let start our topic. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వన్ థర్టీ సిక్స్ కేంద్రాల్లో ఆ, అక్కడ స్ట్రెంత్ లేక కొన్ని ప్రా- ప్రాథమిక పాఠశాలలో కేవలం ఐదు మంది, ఆరు మంది విద్యార్థులు ఉండి, ఆ, ఉపాధ్యాయులు ఆ, సరిపడలేక, ఆ, విద్యా వ్యవస్థ సరిగ్గా నడవక మొత్తానికి ఈ విలీనం అంటే ఆ, అంగన్వాడీ కేంద్రాలు ఏవైతే ఉందో వాటికి ప్రాథమిక పాఠశాలతో అటాచ్ చేయాలని చెప్పేసి విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంది. ఓకే, అయితే ఈ నిర్ణయం పట్ల నిజంగా విద్యాశాఖ నుంచి కావచ్చు, విద్యార్థి వేతనం నుంచి కావచ్చు, ఆమ్, నిరుద్యోగుల నుంచి కావచ్చు, నిరసన సెగ ఆల్రెడీ ప్రారంభమైంది. మొత్తానికి మొత్తంలో ఈ విలీనం అనేది, ఆ, అంగన్వాడీ ఆ, ప్రాజెక్ట్ అనేది మొత్తానికి సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ మీ ప్రాథమిక పాఠశాలలో వాటికి అనుసంధానం చేయడం సమంజసం కాదని చెప్పేసి చాలా మంది నిరసన తెలియజేశారు. కావాలంటే దీనికి సంబంధించి లైవ్ అప్డేట్ ఇన్ఫర్మేషన్ అంతా కూడా ఆ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది కాబట్టి దీనికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ చాలా క్లియర్ అండ్ గా అప్డేట్ లైవ్ ఇన్ఫర్మేషన్ మీకు వీడియో కింద లింక్ అయితే ఇచ్చాను. అయితే మొత్తానికి ఈ అంగన్వాడీ కేంద్రాలను ముఖ్యంగా పాఠశాలలో మేము విలీనం చేయడం సమంజసమేనా కాదా, అసలు ఎందుకు ఈ ప్రభుత్వం ఇలాంటి నిర్ణయం తీసుకోబోతుంది, ఈ పర్టికులర్ డీటెయిల్స్ చాలా మీకు వచ్చినటువంటి డౌట్స్, సందేహాలు ఏదున్నా తప్పకుండా మీ ఒపీనియన్ ని మాత్రం కామెంట్ సెక్షన్ లో గుర్తు చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.